ప్రభునందు ప్రియులారా, ఐగుప్తు అనే బానిస బ్రతుకు నుండి వారు విడిపించబడి కానానుకు వెళ్ళాలంటే దేవుడు వారు పెడుతున్న నియమంలో ఒకానొక నియమం ఏమిటంటే పస్కా బలిని ఆచరించడం. అది ఎలాగో ఆచరించాలి అని ఆలోచన చేస్తే నిర్గమకాండము 12వ అధ్యాయం 8వ వచనంలో వాక్యం ఎలాగో తెలియజేస్తుంది. ఆ రాత్రియే అంటున్నాడు. అని అర్థం ఏంటంటే, మీరు ఆ రాత్రి, ఏ రాత్రి అయితే మీరు బలిని వధించారో, ఏ రాత్రి అయితే కుటుంబంగా దాన్ని బలిగా మీరు వధించారో, గొర్రె పిల్లను వధించారో, మీ కొరకు గొర్రె పిల్లగా వధించబడినటువంటి ఆ మాంసమును ఏమాత్రం ఆలస్యం చేయక ఆ రాత్రి మీరు భుజించాలి. అందుకే ప్రభు అంటాడు, ఆలస్యం చేయకుండా మీరు త్వరపడుచు దాన్ని చెప్పులు ధరించుకుంటూ తినాలి అంటున్నాడు. అంటే అర్థం ఏంటంటే అక్కడ ఆలస్యం చేయవద్దు. Don't delay in leaving the Egypt. ఐగుప్తు అనబడిన ప్రాంతాన్ని విడిచిపెట్టడానికి ఆలస్యం చేయవద్దు అని అంటున్నాడు. అయితే మీరు గమనించారా, ఆలస్యం చేయవద్దని చెప్పిన దేవుడు ఎలాగ తినాలి అని అంటే బైబిల్ ఉంది, పొంగని రొట్టెల చేత మీరు దాన్ని తినాలి అని అంటున్నాడు. నిర్గమకాండము 12వ అధ్యాయము 8వ వచనంలో వారు పులిసిన పిండిని చేత, పులియని రొట్టెల చేత మీరు మీ కొరకు మీరు పులియని రొట్టెల చేత మీరు వధించినటువంటి గొర్రెపిల్ల మాంసమును తినాలి అని అంటున్నాడు. పైగా మాంసమును కాల్చి ఈ పొంగని రొట్టెల చేత తినాలి అని అంటున్నాడు. ఇందులో పాఠం ఏమిటి అన్న సంగతి కనుక మనం గమనించినట్లయితే 1వ కొరింథీ రాసిన పత్రిక 5వ అధ్యాయం 7వ వచనంలో పులిసినదైన ఆ పాత ముద్దను తీసి పారవేయుడి అని అంటున్నాడు. ఎవరి గుర్తు అంటే పారవేయవలసినటువంటి పాపమును గుర్తు. యేసుక్రీస్తు ప్రభు కూడా ఆ పులిసిన ముద్ద గురించి జాగ్రత్త పడుడి అని అంటున్నాడు. ప్రభుని యేసుక్రీస్తు ప్రభు చెబుతున్న మాట ఏమిటంటే, నీవు ఈ వాగ్దాన భూమిని స్వతంత్రించుకోవాలంటే ఐగుప్తుని విడిచి, బానిస బ్రతుకుని విడిచి వాగ్దాన భూమిని మనం స్వతంత్రించుకోవాలంటే పస్కా బలి ఆచరించాలి. ఆ పస్కా బలి ఎలాగో ఆచరించాలంటే ఆలస్యము చేయక ఆచరించాలి అంటూ కిందంటాడు, మనలో పులిసినదైన భక్తిహీనతను విడిచిపెట్టి పొంగని రొట్టెలను మనము తినాలి. పిల్లరా, పొంగని రొట్టెలు అంటే అర్థం ఏంటంటే అప్పటికప్పటికి పిండి తయారు చేసి కనుక మనం రొట్టెలు వేసామనుకోండి, అవి పొంగవు. కానీ అదే పిండిని మనం బాగా కలిపి ఒక రోజంతా కనుక, అట్లీస్ట్ ఒక రాత్రి కనుక మనం నిలవ ఉంచితే అవి పొద్దున్నకి బాగా పొంగుతూ ఉంటాయి. ఎందుకంటే అది పులిసినది కనుక. ప్రభు అంటున్నాడు, అలా పులిసినది తీసివేయక నూతనముగా చేయబడిన రొట్టె వలె ఒక నూతనమైన విశ్వాసిగా, నూతనమైన బ్రతుకుతో, నూతనమైన ఆత్మతో, నూతనమైన అభిషేకంతో మనం నివసించాలి. కానీ పులిసిన వారమై, నిల్వ చేయబడిన వారమై, పాపమందు ఆలస్యము చేయబడిన వారమై, లోకమందు అనాసక్తి కలిగిన వారమై ఉండక ఆసక్తి కలిగి పాపమును విడిచుటలో త్వరపడి పులిసిన పిండి వలె, పులియని పిండి వలె మనం మారినప్పుడు పరమ కానానుకు వెళ్తామని దేవుడు మనకు తెలియజేస్తున్నాడు. ఈ మాటలు ఆలకిస్తున్న ప్రియమైన దైవజనాంగమా, ఒక భక్తుడు ఇలాగ రాస్తాడు, For many people the eyes are on Canaan but the lives are in Egypt అంటాడు. అంటే చాలా మంది జీవితాలకు తమ యొక్క ఉద్దేశం అంతా, తమ ఆలోచన అంతా కానాని మీద ఉంటుందట, పరలోక రాజ్యం మీద ఉంటుందట. కానీ బుద్ధులు మాత్రం ఐగుప్తులో ఉంటాయట. ఈ రోజున చాలా మంది పరలోకం వెళ్ళాలి అని ఆశపడుతున్నారు, పరలోకం గురించి పాటలు పాడుతున్నారు, పరలోకం గురించి పుస్తకాలు రాస్తున్నారు, పరలోకం గురించి బోధిస్తున్నారు, పరలోకం గురించి వాక్యాన్ని ఆలకిస్తున్నారు. కానీ వారు ఆలస్యము చేస్తూ అంత మాత్రమే కాక పులిసినదైన భక్తిహీనతను కలిగి, పులిసినదైన ఆత్మీయ జీవితంలో అనాసక్తిని కలిగి జీవిస్తూ ఉంటే ప్రభు సేవకుడు చెప్తున్నమాట, నువ్వు త్వరపడి నీలో పులిసినటువంటి ఆ భక్తిహీనతను తీసివేసుకుని దేవుని కొరకు ఒక పొంగని రొట్టె వలె, అనగా ఒక నూతనమైన రొట్టె వలె నూతనమైన జీవితాన్ని కలిగి దేవునికి నిత్య రాజ్యం కొరకు ప్రయాసపడదాం.